JLTV seven news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో గల దాసిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సభ జరిగింది. శనివారం నాడు దాసిరెడ్డిగూడెం గ్రామ కార్యదర్శి జి అపర్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో D R P Mounika, technical assistant K Venkatareddy అధికారుల సమక్షంలో జరిగిన ఈ సభలో గ్రామస్తులు, సీనియర్ జర్నలిస్టులు పాలోజు రాజయ్య, గవ్వల శ్రీనివాసులు, గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కాటుం గణేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. గ్రామంలో జరిగిన నర్సరీ పనులు, కమ్యూనిటీ ప్లాంటేషన్, అవెన్యూ ప్లాంటేషన్, చెరువులో పూడికలు, రోడ్డు నిర్మాణం, భూమి అభివృద్ధి పనులు, ఉపాధి హామీ లావాదేవీల విషయంలో అధికారులు సభ దృష్టికి తేవడం జరిగింది. గత సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి పదిహేడు నవంబర్ నెల వరకు ఆర్థిక సంవత్సరంలో జరిగిన ఉపాధి హామీ పనులు, చెల్లింపులు, అభివృద్ధి తదితర అంశాలపై డిపిఆర్ మౌనిక సభలో వివరించారు. పదిహేనవ విడత సామాజిక తనిఖీ కార్యక్రమంలో అధికారులు తనిఖీలు చేసి సభ దృష్టికి తీసుకొచ్చారు. మరి ఆ దృశ్యాలు చూద్దాం.
నాకు ఉంటుందమ్మా ఇది. ఒక్క నిమిషం మీరే కొట్టరు, ఇవన్నీ కొట్టరు, తెలియని ఉంటుంది.
ఐడి నెంబర్ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు నిర్వహించిన ఏడు రకాల రిజిస్టర్లను ఏపీఓ గారు మూడు నెలలకు ఒకసారి వెరిఫికేషన్ చేయాల్సి ఉండగా చేయలేదని తనిఖీ బృందం వారు గుర్తించడం జరిగింది. మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పనుల్లో భాగంగా రెండు వర్క్ ఐడీలకు సంబంధించి ఇరవై ఏడు మంది హక్కుదారులు నూట ముప్పై నాలుగు రోజులు పనిచేసినట్లు మస్టర్ నందు హాజర్లు సంతకాలు కలవు. కానీ మస్టర్ క్లోజ్ అయిన తర్వాత హాజర్లు దిద్ది టోటల్ డేస్లో వన్ జీరో టూ అని వేయడం వలన ముప్పై రెండు రోజులకు గాను ఏడు వేల తొమ్మిది వందల ఏడు వేల తొమ్మిది వందల
ఇప్పుడు జరుగుతుంది మనకు సో- సామాజిక తనిఖీ. మన గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు వంద రోజు వంద రోజుల పని కింద ఏమేమి పనులు చేసిరు, ఏమైనా తప్పిదాలు జరిగినాయా ఏంటి అని చెప్పేసి సామాజిక తనిఖీ చేయడానికి వచ్చారు. వీళ్ళు మొన్న ఇరవై ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులు వచ్చారు. ఈ రెండు రోజులు తనిఖీ చేసిన రిపోర్ట్ ఇప్పుడు ఈ గ్రామ సభలో గ్రామ ప్రజల ముందు వినిపిస్తారు. మీకేమైనా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ కానీ సందేహాలు కానీ ఏమైనా ఉంటే, మీకు ఏమైనా పేమెంట్ రాకుండా ఇప్పుడు మేడం గారికి చెప్పండి. ఆ మేడం పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేస్తుంది ఏమైనా సమస్యలు ఉన్నా కూడా.
పనికి సంబంధించిన రైతులు పంట పొలాల్లోకి మట్టి తీసుకెళ్లినట్లు రికార్డు ప్రకారం కలదు. ఇట్టి పనికి సంబంధించి tractor trip sheets, watch book అనేది తనిఖీ బృందం వారికి ఇవ్వాల్సి ఉండగా ఇవ్వలేదని గుర్తించడం జరిగింది.
ఎన్నది
విడత సామాజిక తనిఖీ సంబంధించి ఏటీఆర్ అకేషన్ టేకెన్ రిపోర్ట్ అనేది తనిఖీ బృందం వారికి ఇవ్వాల్సి ఉండగా ఇవ్వలేదని గుర్తించడం జరిగింది.
ఓలైనా
అంటే గత విడత సామాజిక తనిఖీలో ఎన్ని రికవర్స్ పడ్డాయి?
సరే సరే. హలో.
అయినానండి.